నమస్కారం. మీ అందరి దగ్గర ఆధార్ కార్డ్ ఉండే ఉంటుంది కదా? అయితే ఈ విషయం మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే మన ఆధార్ సిస్టంలో కొన్ని చాలా పెద్ద మార్పులు రాబోతున్నాయి. UIDAI ఈ మార్పులను తీసుకొస్తుంది మనందరి పని సులభం చేయడానికే. అసలేంటా మార్పులు? పదండి చూద్దాం.
అబ్బా, ఒక చిన్న పేరు మార్చుకోవడానికో, అడ్రెస్ మార్చుకోవడానికో ఆధార్ సెంటర్కి వెళ్ళి గంటల తరబడి క్యూలో నిలబడ్డారా ఎప్పుడైనా? ఎంత చిరాకొస్తుందో కదా! మనలో చాలామందికి ఈ అనుభవం ఉండే ఉంటుంది. కానీ ఇకపై ఆ టెన్షన్ అవసరం లేదు.
అవును, మీరు విన్నది కరెక్టే. మన ఆధార్ని మేనేజ్ చేసుకోవడం ఇకపై చాలా చాలా సులభం కాబోతుంది. Unique Identification Authority of India, అదేనండి మన UIDAI, మన సౌకర్యాన్ని పెంచడానికి, అన్నీ డిజిటల్గా మార్చడానికి కొన్ని కీలకమైన మార్పులు చేస్తోంది.
అన్నింటికన్నా ముఖ్యమైన, బహుశా మనందరికీ బాగా నచ్చే మార్పు ఇదే. ఇంటి నుంచే మన వివరాలు అప్డేట్ చేసుకోవడం. ఇకపై చిన్న చిన్న పనులకి ఆధార్ సెంటర్ల చుట్టూ తిరగాల్సిన అవసరమే లేదు. ఇది మన సమయాన్ని, డబ్బుని ఎంత ఆదా చేస్తుందో కదా!
ఈ మార్పు ఎంత పెద్దదో చూడండి. ఇంతకుముందు ఎలా ఉండేది? పేరు, పుట్టిన తేదీ, మొబైల్ నంబర్ ఇలాంటివి మార్చాలంటే ఖచ్చితంగా సెంటర్కి వెళ్ళాలి. కానీ నవంబర్ 1, 2025 తర్వాత సీన్ మొత్తం మారిపోతుంది. పేరు, పుట్టిన తేదీ, అడ్రెస్, జెండర్ ఇలా చాలా విషయాలు మన ఇంట్లో కూర్చునే ఆన్లైన్లో అప్డేట్ చేసేయొచ్చు. ఎంత బాగుందో కదా!
మరిదంతా ఆన్లైన్లో ఎలా సాధ్యం అని ఆలోచిస్తున్నారా? దానికే ఈ కొత్త టెక్నాలజీ ఉంది, ఆటోమేటెడ్ వెరిఫికేషన్. సింపుల్గా చెప్పాలంటే, మీరు ఆన్లైన్లో మీ వివరాలు మార్చినప్పుడు ఈ సిస్టమ్ ఆటోమేటిక్గా మీ పాన్ కార్డ్ లేదా పాస్పోర్ట్ లాంటి ఇతర ప్రభుత్వ రికార్డులతో చెక్ చేసుకుంటుంది. అంతా ఓకే అయితే వెంటనే వెరిఫై అయిపోతుంది. సో ఇక డాక్యుమెంట్లు స్కాన్ చేసి అప్లోడ్ చేసే తలనొప్పి ఉండదన్నమాట.
అయితే ఇక్కడో చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. అన్ని మార్పులు ఆన్లైన్లో చేసుకోవచ్చు, కానీ బయోమెట్రిక్స్ మాత్రం కాదు. అంటే మన వేలిముద్రలు, కంటిపాప స్కాన్ లేదా మన ఫోటో మార్చాలంటే మాత్రం సెక్యూరిటీ కోసం ఖచ్చితంగా ఆధార్ సేవా కేంద్రానికి వెళ్లాల్సిందే. ఇది చాలా ముఖ్యం.
సరే, ఈ కొత్త సౌకర్యాలు వస్తున్నాయి, బాగానే ఉంది. కానీ ఫీజుల సంగతేంటి? వాటిలో కూడా మార్పులు ఉన్నాయి. అక్టోబర్ 1, 2025 నుండి కొత్త ఫీజులు అమల్లోకి రాబోతున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
చూడండి, ఆధార్ సెంటర్కి వెళ్లి మీ పేరు, అడ్రెస్ లాంటివి మార్చుకుంటే ఫీజు 50 నుండి 75 రూపాయలకి పెరిగింది. అదే బయోమెట్రిక్ అప్డేట్ అయితే 100 నుండి 125 రూపాయలకి పెరిగింది. కొత్తగా ఆధార్ ప్రింటౌట్ కావాలంటే దానికి కూడా 40 రూపాయలు ఛార్జ్ చేస్తారు. కేంద్రాలలో సర్వీస్ ఇంకా బెటర్గా ఇవ్వడానికి ఈ పెంపు అని UIDAI చెప్తోంది.
అయ్యో, ఫీజులు పెరిగాయా అని కంగారు పడకండి. కొన్ని మంచి విషయాలు కూడా ఉన్నాయి. మనకు కొన్ని సర్వీసులు ఇంకా ఫ్రీగానే దొరుకుతున్నాయి. ముఖ్యంగా జూన్ 14, 2026 వరకు మీ డాక్యుమెంట్లను ఆన్లైన్లో ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చు. అలాగే పిల్లలకు 5 సంవత్సరాలు, 15 సంవత్సరాలు వచ్చినప్పుడు చేసే బయోమెట్రిక్ అప్డేట్లు కూడా పూర్తిగా ఉచితం. సో ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఇప్పుడు కొన్ని చాలా చాలా ముఖ్యమైన తేదీల గురించి మాట్లాడుకుందాం. దయచేసి ఈ తేదీలను ఎక్కడైనా నోట్ చేసుకోండి లేదా మీ క్యాలెండర్లో మార్క్ చేసుకోండి. ఎందుకంటే ఈ డెడ్లైన్స్ మిస్ అయితే తరువాత ఇబ్బంది పడాల్సొస్తుంది.
ఈ టైంలైను జాగ్రత్తగా చూడండి. అక్టోబర్ 1, 2025 నుండి కొత్త ఫీజులు, నవంబర్ 1, 2025 నుండి ఇంట్లో నుంచి అప్డేట్స్. ఇక అన్నింటికన్నా ముఖ్యమైనది PanAadhaarLink. దీనికి చివరి తేదీ డిసెంబర్ 31, 2025. ఇది అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఉచితంగా ఆన్లైన్లో డాక్యుమెంట్స్ అప్డేట్ చేసుకోవడానికి చివరి తేదీ జూన్ 14, 2026.
సరే, ఒకవేళ అనుకుందాం డిసెంబర్ 31 డెడ్లైన్ లోపు పాన్ని ఆధార్తో లింక్ చెయ్యకపోతే ఏమవుతుంది? ఇది చాలా మందికి ఉన్న డౌట్. దీనికి సమాధానం కాస్త సీరియస్గానే ఉంటుంది.
లింక్ చెయ్యకపోతే మీ పాన్ కార్డ్ పని చెయ్యడం ఆగిపోతుంది, ఇనాపరేటివ్ అయిపోతుంది. అంటే మీరు ఎలాంటి పెద్ద ఆర్థిక లావాదేవీలు చెయ్యలేరు, బ్యాంక్ అకౌంట్లు వాడటంలో ఇబ్బందులొస్తాయి, IT returns file చెయ్యలేరు. సో చూసారా ఎంత పెద్ద సమస్యో? కాబట్టి ఈ పనిని అస్సలు వాయిదా వెయ్యకండి.
ఇంత సమాచారం విన్న తర్వాత సరే ఇప్పుడు మేమేం చెయ్యాలి అనిపిస్తుంది కదా? మీకోసం ఒక సింపుల్ యాక్షన్ ప్లాన్, ఒక చెక్లిస్ట్ రెడీ చేశాం. దీన్ని ఫాలో అయితే చాలు. చాలా సింపుల్, నాలుగే నాలుగు పాయింట్లు. మొదటిది, వెంటనే MyAadhaar పోర్టల్లోకి వెళ్ళి మీ పేరు, అడ్రెస్, పుట్టిన తేదీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. రెండవది, మీ అడ్రెస్ ప్రూఫ్ లాంటివి పాతవైతే జూన్ 14, 2026 లోపు ఉచితంగా ఆన్లైన్లో అప్డేట్ చేసేయండి. మూడవది, మీ PanAadhaarLink అయిందో లేదో కన్ఫర్మ్ చేసుకోండి. డెడ్లైన్ December 31, 2025. ఇక నాలుగవది, మీ ఇంట్లో పిల్లలుంటే వాళ్లకి 5, 15 ఏళ్లు వచ్చినప్పుడు బయోమెట్రిక్స్ ఫ్రీగా అప్డేట్ చేయించడం మర్చిపోవద్దు.
ఉదాహరణకి ఆన్లైన్లో అడ్రెస్ మార్చడం ఎంత సులభమో చూడండి. MyAadhaar పోర్టల్లోకి వెళ్ళండి, లాగిన్ అవ్వండి, మీ ఆధార్ నంబర్, OTP enter చేయండి, అడ్రెస్ అప్డేట్ ఆప్షన్ ఎంచుకోండి. మీ కొత్త అడ్రెస్ టైప్ చేసి దానికి సంబంధించిన ఒక ప్రూఫ్ అప్లోడ్ చేస్తే చాలు. అంతే, పనైపోయినట్టే. మీ అప్లికేషన్ని ట్రాక్ చేయడానికి ఒక SRN number కూడా ఇస్తారు.
మొత్తం మీద చూస్తే ఈ మార్పుల వల్ల మనకు చాలా లాభాలున్నాయి. టైం, డబ్బు ఆదా అవుతాయి. సెంటర్ల చుట్టూ తిరిగే పని తప్పుతుంది. ముఖ్యంగా ఇంట్లో ఉండే పెద్దవాళ్లకు, బయటకు వెళ్లలేని వారికి ఇదొక వరం లాంటిది. అన్నింటికీ మించి ఈ ఆటోమేటెడ్ వెరిఫికేషన్ వల్ల మన ఆధార్ ఇంకా సెక్యూర్ అవుతుంది.
చూశారుగా, మన ఆధార్ ఇప్పుడు ఇంకా స్మార్ట్గా, వేగంగా, సురక్షితంగా మారుతోంది. ఇది మన డిజిటల్ లైఫ్లో ఒక మంచి ముందడుగు. అయితే ఇక్కడొక ప్రశ్న. మన ఐడెంటిటీ అంతా ఇలా డిజిటల్ అవుతున్నప్పుడు దాన్ని మరింత సురక్షితంగా ఉంచడంలో మన ముందున్న నెక్స్ట్ ఛాలెంజ్ ఏమై ఉంటుంది? దీనిపై మీ అభిప్రాయమేంటో కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఈ సమాచారం మీకు నచ్చితే